Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26 నుంచి కూడా రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన అనేక వాయిదాలు పడుతూ వచ్చి ఇక ఎట్టకేలకు మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ముఖ్యంగా ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నామని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ప్రభుత్వం అందించేటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న సమాచారమైనా కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మీరు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నాం. ఇక గతంలో కేవలం 10 ఎకరాలకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా 7 ఎకరాలు అన్నారు, మళ్ళీ కూడా 5 ఎకరాలు అన్నారు. ఇప్పుడు అన్నీ కూడా తీసేసి వ్యవసాయ భూమి ఉంటే చాలు, ఎన్ని ఎకరాలు ఉన్నా పర్వాలేదు, అన్ని ఎకరాలకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇందులో కొన్ని షరతులు అయితే పెట్టారనమాట. కొంతమందికి డబ్బులు అయితే రావని కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక ఎవరికి డబ్బులు రావు ఏంటనేది చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి, అంటే గతంలో ఎంతమంది ఉన్నా ఇచ్చేవారండి రైతు బంధు. ఇప్పుడు అలా కాకుండా కేవలం కొంతమందికి మాత్రమే, అంటే కొంతమందిని అయితే ఈ లిస్టులో నుంచి తొలగించారు. ఎక్కువ భూమి ఉన్న రైతులను అయితే తీసివేయడం జరిగింది. ఇక ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులను తొలగించడమే కాకుండా మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇక ఇలాంటి వారందరికీ కూడా మనకి యొక్క రైతు భరోసా సాయాన్ని రైతు భరోసా నుంచి కూడా లిస్ట్ నుంచి కూడా వీరిని తొలగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఈ వీళ్ళందరినీ కూడా అర్హుల లిస్టులో నుంచి కూడా తొలగిస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు లిస్ట్ అయితే కొత్త లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకు ఈ అర్హులను గుర్తించేందుకు ప్రత్యేకమైనటువంటి సర్వే అనేది జరుగుతుందని, ఈ సర్వే ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరినీ కూడా గుర్తిస్తామని, గుర్తించి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులంతా కూడా ఈ యొక్క నిధుల పట్ల అయితే వారు సిద్ధంగా ఉన్నారు. ఈ డబ్బులు విడుదల అవుతాయి, మాకు వస్తాయి ఖచ్చితంగా అనేసి అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులకి డబ్బులను విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం కూడా సిద్ధంగానే ఉంది. ఇక 26 ఉదయం 11 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రైతులంతా కూడా మనకు వెంటనే ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని, ఇక అప్లై చేసుకునే దాన్ని బట్టి మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నామని చెప్పారు. అలాగే గతంలో మరికొన్ని పథకాల ద్వారా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే అందించేవారు అనమాట. అంటే గతంలో ఏదైనా మీరు పంటలు నష్టపోయినా ఇటువంటి వాటన్నిటికి కూడా డబ్బులు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు కూడా అదేవిధంగా ఇంకా మనకు వానాకాలం సీజన్లో మీరు ఏదైనా కూడా పంటలు అనేది నష్టపోయి అంటే ప్రకృతి వైపరీత్యాల వర్షాల వల్ల కానీ, వర్షాలు పడకపోవడం వల్ల కానీ, ఇలా ఏదైనా కారణాల చేత మీరు కనుక పంటలు కనుక నష్టపోయి ఉంటే మీకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకునే యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని, ఈ యొక్క అర్హతలన్నీ కూడా మీరు చూసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేస్తుంది. గతంలో మనకు ఈ రైతు బంధు డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా ఏంటంటే చాలామందికి ఏంటంటే అనేక కారణాల వల్ల, ముఖ్యంగా చూసుకుంటే చిన్న చిన్న కారణాలు అంటే ఈ యొక్క అకౌంట్ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేకపోవడం వల్ల, లేకపోతే IFSC code అనేది తప్పుగా నమోదు చేయడం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది తప్పుగా నమోదు చేసుకోవడం వల్ల, ఇలా చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే మనకు అప్పట్లో చాలామంది రైతులు అయితే ఈ యొక్క రైతు బంధు పథకానికి అయితే అర్హత లేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా అప్పట్లో డబ్బులు కూడా పడలేదు. ఇక ఇప్పుడు అటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. అంటే అవన్నీ కూడా మీరు ఒకసారి సరిచూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా సరే ఎవరు కూడా రైతులు అజాగ్రత్తగా ఉండకుండా, ఎందుకంటే ఒక్కసారి డబ్బులు వస్తే మళ్ళీ కూడా డబ్బులు వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీరు ఒకసారి చూసుకోవాలంటే ఏదైనా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈకేవైసీ చేసుకున్నామా లేదా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నామా లేదా, ఇలా అనేక రకాలుగా మీరు తెలుసుకోవాలన్నమాట. అంటే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మరొక వారం రోజుల్లో మనకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. కాబట్టి ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మళ్ళీ కూడా డబ్బులు అంతా విడుదలైపోయిన తర్వాత అందరికీ డబ్బులు పడుతున్నాయి, మాకు డబ్బులు రాలేదని చాలామంది రైతులు అనుకుంటారు. ఇక అవన్నీ కూడా ఉండకూడదు. మాకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నేను చెప్పినట్లు కనుక అలర్ట్గా ఉండి, ఒకసారి మీరు ఎప్పుడో బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, అంటే సంవత్సరం ముందు మీరు ప్రజాపాలనలో యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్నారు, ఇప్పుడు లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ లిస్టులో కూడా పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా మీరు ఒకసారి అన్ని వివరాలు కూడా చూసుకోవాలి. ఎందుకంటే డబ్బులు ఒకసారి వస్తాయి, మళ్ళీ మళ్ళీ రావన్నమాట. మళ్ళీ ఎప్పుడో ఒకసారి అందరికీ పడేటప్పుడు మీకు డబ్బులు పడితే మీకు ఉపయోగపడతాయి. మళ్ళీ కూడా మీకు ఎప్పుడో విడుదల చేసేటప్పుడు మీకు వీలు కాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే నేను చెప్పినట్లు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటే కనుక ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే కూడా మీకు డబ్బులు అయితే ఆగిపోతాయి అన్నమాట. ఇట్లా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఈ డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ డబ్బుల పట్ల అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులకు వేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను.